DTV.
Chairman desk.
రూ. 500, 200 నోట్ల రద్దు. చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. andhrapradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నోట్ల రద్దు అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతిలోని సచివాలయంలో విద్యుత్ శాఖపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా రెండు నోట్లను రద్దు చేయాలన్నారు. కొందరు గత 5 ఏళ్లలో కొట్టేసిన సొమ్ముతో వ్యవస్థను కొనుగోలు చేయాలని చూస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వారి అవినీతిని అరికట్టాలంటే 500, 200 నోట్లు రద్దు చేసి డిజిటల్ కరెన్సీ తీసుకురావాలనే అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ నోట్లను రద్దు చేసి డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని బ్యాంకర్లతో చెప్పామన్నారు. కొందరు రాజకీయ ముసుగులో లూటీ చేసి ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారన్నారు. రాజకీయ ముసుగులో బెదిరిస్తే భయపడే ప్రసక్తి లేదని, నేరస్తులు అవినీతి పరులు తప్పించుకోలేరని చంద్రబాబు అన్నారు. గత ప్రభుత్వ పాలనలో అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశారన్నారు. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి తాము అమలు చేస్తున్నామని, ఈ విషయాన్ని కూడా కొందరు రాజకీయాలు చేయడం దారుణమన్నారు. అంతేకాదు, అవినీతి అక్రమాలపై చట్ట ప్రకారం వ్యవహరిస్తామన్నారు చంద్రబాబు. రాష్ట్రంలో ఓ భూతాన్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తామని చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. గత ప్రభుత్వ నిర్వాహకంతో ఇప్పటికే కొన్ని కంపెనీలు, సంస్థలు వెనక్కి వెళ్లాయని, ఎవరూ పెట్టుబడులకు ముందుకు రాలేదన్నారు. అంతేకాదు, రాష్ట్రంలో నిధుల లోటు ఉందని, అయినా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకను ఉచితంగానే ఇస్తున్నామన్నారు. ఇకపై ఎవరైనా అక్రమాలు చేస్తే కఠినంగా వ్యవహరిస్తామని చంద్రబాబు హెచ్చరించారు. ప్రజలు తమను గెలిపించి గొప్ప స్థానంలో నిలబెట్టారని, కానీ ప్రభుత్వ శాఖల్లో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయన్నారు. ఈ కారణంగానే శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నామని, సమర్థవంతమైన పాలన వల్లే పేదలకు మెరుగైన ప్రయోజనాలు అందుతాయని చంద్రబాబు వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్ది రాష్ట్రానికి మెరుగైన పాలన అందించేందుకు కృషి చేస్తున్నామని చంద్రబాబు చెప్పారు.